చూస్తేమో మ్యాటర్ల తేడా అవన్నీ చేస్తున్నారు. ఎలిజిబిలిటీ లేని వాళ్ళు, కరెంటు బిల్లులు ఉండే వాళ్ళకి పట్టాలు ఇచ్చినవి కూడా చాలా ఉన్నాయి, వేలల్లో ఉన్నాయి. హౌస్ ట్యా హౌస్ ట్యాక్స్ కట్టే వాళ్ళవి కూడా ఉన్నాయి. కొంతమంది హౌస్ ట్యాక్స్ కట్టకుండా ఉన్నాయి, అంటే ఇలా వాళ్ళకి అసలు ఇంతవరకు పన్ను ఇలా అలాంటి వాళ్ళకి కూడా ఇచ్చారు. అలాంటి వాళ్ళకేమో ఇవి ఉన్నాయి. మన ఎంప్లాయీస్ ఉన్నారు కొంతమంది. విఆర్ఓ ఒక అతను ఉన్నాడు. ఒకటంటే నేను శాంపిల్గా చెప్తున్నా, విఆర్ఓ అంటే విఆర్ఓ వాళ్ళ భార్య పైన ఉంది ఒకటి పట్టా. ఎట్లా ఇస్తారు మీరు? ఏ రైట్స్ తోటి ఇస్తారు? కాబట్టి ఒకటి కాదు, నువ్వు ఊరికనే పదే పదే అబద్ధాలు ఆడి జనాలు అన్నా కూడా ఎవరు కూడా దాని వినే పరిస్థితులు లేరు. నిన్న వేరే వాళ్ళు కూడా మన వాళ్ళు చెప్తున్నారు, ఒక డివిజన్లో సచివాలయంలో మన వాళ్ళు కొంతమంది కూర్చొని ఉన్నారంట. ఆడ మనిషి వచ్చేసి నిలబడితే తంబి ఇక్కడ ఏంటంటే తంబేసిందంట. రెండు నిమిషాలు ఉండమ్మా, దాన్ని స్కాన్ తీసి ప్రింట్ తీస్తాం, మళ్ళీ వేయాలన్నారంట. ఆమె సరే అని మళ్ళా ఉండి ఏమంటావు అయ్యానిందంట. మళ్ళా వేసారంట. వేసిన తర్వాత గమ్ముకు పోతుందంట. ఇదేందమ్మా నువ్వు నవ్వట్లేదు, ఆనందం లేదా నీకు? ఒక సెంటు భూమి ఇస్తున్నాడు జగన్ రెడ్డి, ఆనందంగా లేకుండా అట్లా పోతున్నావు అని చెప్పేసి వాళ్ళని అడిగితే, ఈ అన్ని తలకాయతాలు ఎప్పుడు నుంచి చూడలేదు మేము, చాలాసార్లు చూసామయ్యా, వచ్చేది లేదు చచ్చేది లేదు. ఆ ఇంటికి వస్తే ఆ వాలంటీరు మా తలకాయ తింటున్నాడు, మీరు పోండి పోండి మీకు శాంక్షన్ అయిందని, ఆ తంబేదో వేసేస్తే ఏలుముద్ర నా జోలికి రారని చెప్పేసి వచ్చేస్తున్నాం అనే పరిస్థితిలో ఈరోజు మహిళలు ఉన్నారని కూడా నేను గుర్తు చేసుకోవాలని చెప్తున్నాను. నేను బయట వాతావరణం అది. మీ వాలంటీర్లు బలవంతంగా తీసుకొచ్చి చేస్తున్నారు కానీ మనస్సాక్షిగా ఎవరికి కూడా నమ్మకం లేదు, నువ్వు చేసే యాక్టివిటీ మీద నమ్మకం లేదు.